మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పౌర్ణమి అంటారు. పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరిచి ఉంటాడని, ఈ సమయంలో అనారోగ్య సమస్యలు, ఇతర వ్యాధులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ పౌర్ణమిని కొన్ని ప్రాంతాల్లో నరక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కోరల పౌర్ణమి తర్వాత నుండి కూడా ఈ నాలుగు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. వారిలో మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆరోగ్యరీత్యా ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది. రెండవది మిథున రాశి. వీరికి ఉద్యోగరీత్యా బాగా కలిసి వస్తుంది, అనుకూల ఫలితాలు ఉన్నాయి. మూడవదిగా తులారాశి, నాలుగవదిగా వృశ్చిక రాశి. ఈ నాలుగు రాశుల వారికి కూడా ఆర్థికంగా అనుకూలతలతో పాటు అనారోగ్య సమస్యలు సకలం తొలగిపోయి వీరి యొక్క వృద్ధి అనేది చాలా బాగుంటుందండి. ప్రతి పనిలోనూ సక్సెస్ అనేది వీరి సొంతంగా ఉండబోతోంది ఈ కోరల పౌర్ణమి తర్వాత. చూసారు కదండి. Please like, share and follow. Thanks for.